తెలంగాణలో కొత్త రేషన్ కార్డు ఎప్పుడు? ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే చర్చ. కొత్త రేషన్ కార్డు కోసం లక్షలాది కుటుంబాలు ఎదురు చూస్తున్నాయి. 6 గ్యారంటీలతో పాటు అనేక సంక్షేమ పథకాల లబ్ధిల ఎంపికకు రేషన్ కార్డు కంపల్సరీ. ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళు, ఈ మధ్య కాలంలో తమ నెంబర్ గల్లంతైన వాళ్ళు మొన్నటి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు. కొత్త రేషన్ కార్డుల విషయంలో జనాల్లో ఆందోళన అన్న మాట వాస్తవం. ఇప్పటి వరకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే 6 గ్యారంటీలు అమలు చేస్తారా, లేక కొత్తగా అప్లై చేసుకున్న వాళ్లకు కూడా సంక్షేమ పథకాలు అందుతాయా? అనేక సందేహాలున్నాయి. జనాల్లో ఉన్న భయాలు, ఆందోళనలను కాంగ్రెస్ ప్రభుత్వం సైతం అర్థం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. అందుకే సాధ్యమైనంత త్వరగా రేషన్ కార్డుల జారీని చేస్తున్నట్లు సమాచారం. ఫిబ్రవరి ఆఖరులో లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉంది. ఎన్నికల కోడ్ రాకముందే కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ఆలోచనలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ నెలాఖరు నాటికి కొత్త రేషన్ కార్డుల ద్వారా వచ్చిన దరఖాస్తులను పరిశీలించి అర్హుల ఎంపిక పూర్తి చేయాలని చూస్తోంది. అన్ని అనుకున్నట్లు జరిగితే శివరాత్రికి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని
రేవంత్ సర్కార్ ప్రణాళికలను రచిస్తోంది.